మిడ్జిల్ గ్రామ ప్రజలందరికీ మా యొక్క పోలీస్ వారి యొక్క నమస్కారం. మీ అందరికీ తెలుసు, రేపు మిడ్జిల్ మండలం నందు గ్రామ పంచాయతీ మరియు వార్డు మెంబర్లకు సంబంధించిన, సర్పంచ్లకు సంబంధించిన ఎలక్షన్స్ జరగనున్నాయి. ఆ నేపథ్యంలో ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ ఎలక్షన్స్ కోసము క్యాండిడేట్లు కావచ్చు, క్యాండిడేట్లకు సంబంధించిన వ్యక్తులు కావచ్చు, వాళ్ళ అభిమానులు కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, ఎవరు కూడా వ్యక్తిగత కక్షలకు కానీ వ్యక్తిగత దూషణలకు కానీ దిగకుండా మీ యొక్క ఏవైతే మీరు చేస్తున్న కార్యక్రమాలు ఉన్నాయో, మీరు చేయబోతున్న కార్యక్రమాలు చెప్పి ప్రజల్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆల్రెడీ ప్రచారం కూడా చేయడానికి సంబంధించిన సమయం కూడా ముగిసింది కాబట్టి దయచేసి ఈ ఒక్క రోజు, ఈ రోజు, రేపు, ఈ 2 రోజులు గడిచిపోతే ఎలక్షన్స్ సాఫీగా అయిపోతాయి. కాబట్టి వీటి విషయంలో మీరు ఎవ్వరు కూడా పర్సనల్గా తీసుకోకుండా, గొడవలు పెట్టుకోకుండా ఈ ఎలక్షన్ సాఫీగా సాగిస్తారని చెప్పేసి ప్రజలందరూ పోలీసు వారికి సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అందరూ కూడా ఇంకొకటి ఏంటంటే, ప్రజలందరూ కూడా ఎలక్షన్కు ఓటు వేయడానికి వచ్చే వాళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కొన్ని క్యారీ చేయకూడదు ఎవరు కూడా. అవి ఏమిటి అంటే, మీ వెంట వాటర్ బాటిల్ కానీ, సెల్ ఫోన్ కానీ, పెన్స్ కానీ, ఇంక్ పెన్స్ కానీ ఇవేవి కూడా తీసుకొని రావడానికి లేదు. దయచేసి మీ యొక్క ఆధార్ కార్డు, తర్వాత ఓటర్ స్లిప్ మాత్రమే తీసుకొని ఓటు వేయడానికి రావాల్సి ఉంటుంది. ఓటర్ మహాశయులందరూ కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఇక్కడ ఉన్నవారు కావచ్చు, బయట ఉన్నవారు కావచ్చు, మీకు నచ్చిన వ్యక్తికి, మీకు తెలిసిన వ్యక్తికి, మీకు ఎలాంటి వ్యక్తి కావాలనుకుంటున్నా అలాంటి వ్యక్తికి మీరు స్వేచ్ఛగా వచ్చి ఓటు వేసుకునే అవకాశం ఉంది. అది మేము కల్పిస్తాము. మీ భద్రత మా ధ్యేయం కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా మా పోలీస్ వారికి సమాచారం ఇవ్వండి, మేము ముందుంటాం, మీ సమస్యను పరిష్కరిస్తాం. రేపు అందరూ కూడా ఈ యొక్క మన మిడ్జిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా విలేజ్లో ఉంటారు కాబట్టి పొద్దున్న లేచి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. మనం అందరం కూడా వరుసలు పెట్టుకొని పిలుచుకుంటాం. ఏది కులాలు మతాలు లేకుండా మామ, బావ, అన్న, తమ్మి, మామ, అక్క అని చెప్పేసి పిలుచుకుంటాం. కాబట్టి ఇవే బంధాలు, బంధుత్వాలు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా కంటిన్యూ అవుతాయని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. దయచేసి క్యాండిడేట్స్ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, గెలిచిన వారు ఎవరైనా కానీ ర్యాలీలు తీయడానికి రేపు పర్మిషన్ లేదు. ఎవరైనా ర్యాలీ తీయాలనుకుంటే, విజయోత్సవ ర్యాలీలు కావచ్చు, ఇంకేమైనా పెట్టుకోవాలనుకుంటే, సౌండ్ సిస్టమ్తో పెట్టుకోవాలనుకుంటే ఆఫ్టర్ రేపు అయిపోయిన తర్వాత సపరేట్గా ఒక పర్మిషన్ తీసుకొని మీ కార్యక్రమాలు మీరు కొనసాగించుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఎవరు గెలిచినా ర్యాలీలకు తీసుకోవడానికి పర్మిషన్ లేదు కాబట్టి ఈ విషయాలని మీరు మైండ్లో పెట్టుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. ఓటర్లందరూ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఓటర్లందరూ కూడా మీ వెంట వాటర్ బాటిల్ కానీ, సెల్ ఫోన్ కానీ, పెన్స్ కానీ, ఇంక్ పెన్స్ కానీ ఇవి తీసుకురావడానికి, అగ్గిపెట్టెలు కూడా తీసుకురావడానికి లేదు. మీరు ఓన్లీ ఒక ఓటర్ స్లిప్, ఆధార్ కార్డు తీసుకొని వచ్చేసి మీ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. ఇవన్నీ గమనిస్తారని చెప్పేసి అనుకుంటూ, మా అందరికీ, మా పోలీస్ వారికి సహకరిస్తారని చెప్పి తెలుసుకుంటూ, మిడ్జిల్ ప్రజలందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఎలక్షన్ కంప్లీట్ చేస్తారని భావిస్తూ తెలియజేస్తా ఉన్నాను. Thank you.